తన పేరు ఆరాధ్య కాదు, తన పేరు మళ్ళీ నా భార్య అని చెప్పేసి అయితే గౌతమ్ అన్ని ప్రూఫ్స్ చూపిస్తూ ఉంటాడు. అవి చూడగానే అక్కడ ఉన్న వాళ్ళ తాతయ్య అయితే ఇవన్నీ నిజాలు లాగానే ఉన్నాయి, అంటే నువ్వు ఇన్నాళ్ళు మమ్మల్ని మోసం చేశావు, ఇతను కానీ ఆ ఆధారాలు చూపించకపోతే తిన్ని చెదగొట్టి బయటికి పంపించేవాడిని, కానీ ఇప్పుడు ఈ ఆధారాలన్నీ చూస్తూ ఉంటే నువ్వు ఆరాధ్యవి కాదు మళ్ళీవే అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆరాధ్య మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. అయ్యో నేను చెప్పేది కాస్త వినండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే నువ్వు ఆరాధ్యవు కాదు మళ్ళీనే అని చెప్పేసి అయితే అందరూ అనుకుంటూ ఉంటారు. అది చూసిన భానుమతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే మమ్మల్ని ఎందుకు మోసం చేశావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆరాధ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ బాబాయ్ కూడా ఏంటి ఇన్నాళ్ళు నువ్వే మా ఆరాధ్యవి అనుకున్నాము, కానీ నువ్వు ఆరాధ్యవి కాదా మళ్ళీవా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆరాధ్య అయితే చాలా బాధపడుతూ అయ్యో నేను చెప్పేది కాస్త వినండి, నన్ను ఎవరూ నమ్మరేంటి అని చెప్పేసి అయితే అందరి ముందు బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళు ఎవరూ నమ్మకపోవడంతో చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.